తిరుమల శ్రీవారి ఆలయంలో పిల్లి చేసే ఈ వింత తెలిస్తే ఆశ్చర్యపోతారు. ప్రపంచవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక ప్రత్యేకం. ఇక్కడ ఏడు కొండల్లో వెలిసిన ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నటకు భక్తులు ఎప్పుడూ అధిక సంఖ్యలో ఉంటారు. ఎందుకంటే ప్రస్తుత కలియుగంలో భక్తుల పాలిట కొంగు బంగారమై కోరికలను తీర్చే భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. అందుకే తిరుమల కలియుగ వైకుంఠమని భక్తుల విశ్వాసం. ఇంకా కలియుగంలో భక్తులను తరింపచేయటానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడుగా తిరుమల కొండలో స్వయంభువుగా అవతరించాడని చెబుతారు. అంతటి విశేషం ఉన్న ఈ స్వామివారి ఆలయంలో ఒక పిల్లి అక్కడి పూజారుల దృష్టిని బాగా ఆకట్టుకుంటుందట. ఆ విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీవారి గర్భగుడిలో ఒక పిల్లి అనుచానంగా నివసిస్తూ వస్తోంది. మామూలుగా శ్రీవారి ఆలయం బంగారు వాకిలి తలుపులు తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాత సేవ సమయంలో అర్చకులచే తెరవబడతాయి. ఆ సమయంలో బంగారు వాకిలి లోపలికి అర్చకులు జీయంగారు స్వామి ఏకాంగితో పాటుగా సన్నిధి గొల్లా అనబడే ఒక యాదవుడు మాత్రమే ప్రవేశిస్తారు. కానీ అదే సమయంలో ఆశ్చర్యకరంగా ఒక దైవికమైన పిల్లి క్రమం తప్పకుండా వీరితో పాటుగా బంగారు వాకిల్లో ప్రవేశిస్తుంది. ఇది శ్రీవారి లీల మాత్రమే గాని మరొకటి కాదు. ఈ గుడితో సంబంధం ఉన్నటువంటి పూర్వీకుల నుండి గ్రహించిన సమాచారం మేరకు ఈ పిల్లి సుమారుగా వంద సంవత్సరముల నుండి శ్రీవారి గర్భాలయంలో ఉన్నట్టు తెలుస్తోంది. మామూలుగా రాత్రి శ్రీవారి ఏకాంత సేవ సమయంలో తలుపులు మూసివేస్తారు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలు శ్రీవారిని అర్చిస్తారని ప్రతీతి. ఆ సమయంలో గర్భాలయం ఎట్టి పరిస్థితుల్లోనూ లోపల ఎవరూ ఉండకూడదు. ఇది ఆచారంగా శ్రీవారి ఆలయంలో వస్తున్న సంప్రదాయం. ఆశ్చర్యకరంగా ఈ పిల్లి కూడా ఈ నిబంధనను క్రమం తప్పక పాటిస్తుంది. ఆ తర్వాత తిరిగి సుప్రభాత సమయంలోనే అర్చకులతో పాటు ఈ పిల్లి లోనికి ప్రవేశిస్తుంది. ఈ పిల్లి శ్రీవారికి నివేదించిన తర్వాత మాత్రమే ప్రసాదం స్వీకరిస్తుంది. అది కూడా అర్చకులు పిల్లి చేసే సంజ్ఞలను గుర్తించి ప్రసాదాన్ని పిల్లి కోసం పెట్టినప్పుడు మాత్రమే అది స్వీకరిస్తుంది. అలాగే రాత్రి ఏకాంత సేవ సమయంలో శ్రీవారికి నివేదించబడిన పాలు అర్చకులు ఇవ్వగా స్వీకరిస్తుంది. శ్రీవారికి నివేదించని ప్రసాదాన్ని ఇది స్వీకరించదు. ఇది ఆశ్చర్యకరమైన విషయం. మరొక విశేషం ఏంటంటే ఈ పిల్లి ఆయుర్దాయం తీరిన వెంటనే ఆ స్థానంలో మరొక పిల్లి శ్రీవారి కైంకర్యం చేయటానికి సిద్ధంగా ఉంటుంది.
ఈ విధంగా స్వామివారు మనుషులతో పాటు జంతువులను కూడా కటాక్షిస్తున్నారని అక్కడి ఆలయ అర్చకులు పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్.